ఎవరివి అప్పులు, ఎవరివి తప్పులు? ఆర్థిక క్రమశిక్షణ ఎవరిది? ఆర్థిక విధ్వంసం ఎవరిది? అభివృద్ధి ఎవరిది? అవినీతి ఎవరిది? ప్రస్తుతం ఈ అంశాలపైనే తెలంగాణలో పార్టీల మధ్య రచ్చ నడుస్తోంది. ధనిక తెలంగాణని kcr ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని కాంగ్రెస్ అంటుంటే, కాంగ్రెస్ నేతలకి పాలన చేత కావటం లేదని మండిపడుతోంది కారు పార్టీ. అటు ఈ రెండు పార్టీల తీరును ఎండగడుతోంది కాషాయ పార్టీ.
ధనిక రాష్ట్రంగా అవతరించిన తెలంగాణను గత పాలకులు అప్పుల పాలు చేశారని పదే పదే ఆరోపిస్తోంది అధికార పార్టీ. పదేళ్లలో ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన kcr ప్రభుత్వం ఆ డబ్బులను పేదల సంక్షేమానికి ఖర్చు పెట్టకుండా దొరికినంత దోచుకుందని మంత్రులు పొంగులేటి, భట్టి విక్రమార్క మరోసారి ఆరోపించారు. kcr ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేస్తే తమ ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తోందన్నారు.
ఈ రాష్ట్రాన్ని మిమ్మల్ని మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టి ఒక ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు తెచ్చి ఏమైనా ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఏమైనా ఉచితంగా రెండు వందల యూనిట్లు పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకు ఏమైనా ఇచ్చారా అని అంటే ఇవ్వలేదు. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి, పాలనా వ్యవస్థను గాడి తప్పించి అల్లకల్లోలం చేస్తే కూడా మరి మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల అవసరాలు తీర్చడమే పరమావధిగా పెట్టుకొని ఈరోజు ప్రజల అవసరాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు.
కాంగ్రెస్ నేతలకు పరిపాలన చేతకాక కేసీఆర్పై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి ktr. ముఖం బాగోపోతే అద్దం పగలుగొట్టుకున్నట్టుగా కాంగ్రెస్ తీరు ఉందని మండిపడ్డారు. తమ పాలనలో తెలంగాణను నెంబర్ వన్గా చేస్తే రేవంత్ పాలనలో తెలంగాణ ధనమంతా ఢిల్లీకి తరలిపోతోందని ఆరోపించారు.
వెనకటికెవడో ముఖం బాగాలేక అద్దం పగల కొట్టుకున్నాడట, గట్లున్నది ఈయన కథ. అరే బంగారు పల్లెంలో పెట్టి నీకు రాష్ట్రాన్ని అప్పచెప్తే ఇంత అద్భుతమైన రాష్ట్రం, భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ, అంత అద్భుతంగా తయారు చేసి kcr గారు వడ్డిచ్చిన విస్తరి, కట్టిన ఇల్లు పొట్టి పెట్టిన పొయ్యి అన్నట్టు నీకు అప్పచెప్తే నీకు నడపచేత గాక ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఒకటే చెప్తాడు, ఏమైందిరా భయ్, రెండు వేల ఐదు వందల పిన్ రెండు వేల ఐదు వందలు ఇస్తాను మా ఆడబిడ్డలకు, ఏమైంది అని ఆడపిల్లలు అడిగితే ఏమంటాడు? నీ గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు.
తెలంగాణను ముంచడంలో గత brs ప్రభుత్వం, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దొందు దొందే అని మండిపడుతోంది బీజేపీ. పదేళ్లలో రెండు ప్రభుత్వాలు కలిసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. kcr టైంలో అవినీతి కేంద్రీకృతంగా జరిగితే కాంగ్రెస్ పాలనలో అవినీతి వికేంద్రీకరణ కొనసాగుతోందని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో ఆ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ఏర్పడినప్పుడు పదక పన్నెండు సంవత్సరాల క్రితము మన తెలంగాణలో పెట్టేటువంటి ఖర్చు కంటే ఆదాయం ఎక్కువండే. kcr kcr కుటుంబ పుణ్యమాని, ఈరోజు revanth reddy కాంగ్రెస్ పార్టీ పుణ్యమాని ఆదాయము ముప్పై శాతం ఉంటే ఈరోజు ఖర్చు వంద శాతం దాటిపోయింది. ఈ పది సంవత్సరాలలో పది లక్షల కోట్ల రూపాయలు kcr కానీ revanth reddy కానీ అప్పు చేసి ఈ తెలంగాణను ముంచిన చరిత్ర ఈ రెండు పార్టీలది.
అప్పులు, ఆస్తుల వ్యవహారంపై రేపటి నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశంలో కూడా మూడు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి.